మోడీ గారు ఇక తగ్గేదేలే అని మన సినిమా డైలాగ్ అంటానికి ఇప్పుడు ఫుల్ ఎక్విప్ అయి ఉన్నారు. కారణం ఏంటంటే బీహార్ ప్రజలు ఇచ్చిన గొప్ప తీర్పు. కాంగ్రెస్ని మడత పెట్టేశారు, బీజేపీ కూటమిని నెత్తి మీద పెట్టుకున్నారు. ఈ యొక్క తీర్పుతో ఇప్పుడు మన ఇప్పటికే రగిలిపోతున్న మన భారతదేశాన్ని, ముఖ్యంగా బీజేపీ ప్రభుత్వాన్ని ప్రజలంతా కూడా ఎప్పుడు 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 అంటే ఇక చూడండి తగ్గేదేలే అంటూ మరి ఏ క్షణానా సరే పాకిస్తాన్ మీద విరుచుకుపడే అవకాశం ఉంది. ఆ విరుచుకుపడటం కూడా ఎలాగంటే మనం ఒక్కరే ఇప్పుడు లేము యుద్ధంలో, మనతో పాటు ఇజ్రాయెల్ ఉంది. ఇజ్రాయెల్ నేనున్నాను అన్నా, నేనున్నా అన్నా, నీకేం భయం లేదు, గో హెడ్, నేను నీతో పాటే ఉంటాను అంటున్నది. తాలిబన్లు డాడీ బాబాయ్ మేము ఉన్నాం ఇక్కడ, పాకిస్తాన్ చెత్త కొట్టేస్తాం అని చెప్పి వాళ్ళు అంటున్నారు. మరి ఇలాంటి సమయంలో పాకిస్తాన్లో ఉన్న జనరల్స్ కానీ, సైన్యానికి కానీ, ఆ అధికారులు కానీ అందరికీ పాపం ప్యాంట్లు తడిపేసుకుంటున్నారు. ఇలాంటి సీను ప్రపంచం ఇంతవరకు ఈ 75 సంవత్సరాల్లో ఎప్పుడూ రాలా. మరి ఏం చేస్తుందో ప్రభుత్వం, ఎలా చేస్తుందో అనేది ఖచ్చితమైన ప్రణాళికలు ఉన్నాయి. కొన్ని మాకు తెలిసినప్పటికీ మేము చెప్పలేం, ఎందుకంటే అవన్నీ కూడా నేషనల్ సీక్రెట్స్. దానివల్ల శత్రువులకు అనవసరంగా మనం ఒప్పందించిన వాళ్ళు అవుతాం. ఏదేమైనా సరే వేచి చూడండి. జస్ట్ మోడీ గారి దెబ్బ అబ్బబ్బ దెబ్బరా, ఇది మోడీ గారి దెబ్బరా, అబ్బబ్బ దెబ్బరా, మోడీ గారి దెబ్బరా, అబ్బబ్బ దెబ్బరా, మోడీ గారి దెబ్బరా అనేటట్టు పాకిస్తాన్కి ఈసారి నామ రూపాలు లేకుండా చేసే అవకాశం 100% ఉంది. మనమంతా మోడీ వెంట ఉన్నామని బీహార్ ప్రజలు ఎప్పుడైతే చెప్పారో, మోడీ గుండె ఛాతి అసలే పెద్ద ఛాతి, ఆ 54 అంగుళాల ఛాతి ఇప్పుడు 59 అయిందో 79 అయిందో అర్థం కాదు. మరి చూడండి ఎలా విరుచుకుపడతాడు. See you, good night. Me N Ramji, senior journalist, GUDIGANTALLU.TV9. Like చేయండి, షేర్ చేయండి, బాబు సబ్స్క్రైబ్ చేయండి సార్, అది మాకు మంచి కిక్కినిస్తుంది.